వాసవి హోల్సేల్ క్లాత్ మర్చెంట్ అసోసియేషన్ నూతన కార్యవర్గ ఎన్నిక స్థానిక కాకాని రోడ్లోని వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ నందు ఎన్నికలు నిర్వహించారు. 2025 కమిటీ నూతన అధ్యక్షునిగా బి గోపాలకృష్ణను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. కార్యదర్శిగా అమర శ్రీనివాసరావు, సహాయ కార్యదర్శిగా సింగంశెట్టి వీరాంజనేయులు, ఉపాధ్యక్షునిగా పుల్లకండం శ్రీనివాసరావు, కార్యవర్గ సభ్యులుగా A Anandam, Manikanta, Chinta Arun, Sumanth, Gaddam Jagadish Kumar, J Vamsi, K Venkata Naga Siddhartha, MD Jafar, Muvvala Sai Pavan Kumar, PV Sanjeevarao, Prasanna కుమార్లు కార్యవర్గ సభ్యులుగా ఎన్నుకోవడం జరిగింది. సందర్భంగా వారు మాట్లాడారు. రానున్న వేసవిలో వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ సభ్యుల యొక్క అభివృద్ధి అభ్యున్నతికి కృషి చేస్తూ మార్కెట్ ని మరింత అభివృద్ధి పదంలో ముందుకు తీసుకువెళ్లేందుకు అవసరమైన అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో ఎన్నికల నిర్వహణ అధికారి మరియు వాసవి హోల్సేల్ మార్కెట్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ప్రెసిడెంట్ గారిని జూమ్ చేయమ్మా. అన్నా ఒక లుక్ ఇట్టి వస్తా ఉండు వేసినప్పుడు. రైట్, వెరీ గుడ్ బాబాయ్. రైట్ రైట్, ఎవరు గెలిచిన అందరు గెలిపారు. సార్ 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 ఒక్క స్నాప్ ఇటు తిరగండి. సార్ సార్ తీరా తమ్ముడు అమర్ రహే. సార్ ఇటు తిరగండి. సార్ సార్ ఇటు సార్ సార్ ఒక్క స్నాప్ ఇటు. రైట్ రైట్ తమ్ముడు సార్ సార్ ఇటు తిరగండి. సార్ సార్ ఇటు తిరగాల.
తమ్ముడు తీరా ఒక photo. Right sir, right sir. Sir sir కొంచెం ఒక్క సైడ్ ఇవ్వండి. రైట్, వెయ్యనా వెయ్యనా. Right sir. Sir sir ఇటు ఒకసారి.
ఇందాక ఫోటోలో పక్కకు వచ్చా, ఇప్పుడు ఫోటోలో పక్కకు వచ్చారు. ఆయన ఫోటోలో వచ్చింది.
రైట్,
అరే బయలుదేరు బయలుదేరు.
ఎన్నికల కమిటీ తమ్ముడు ఎన్నికల కమిటీని. అదే సార్ సార్ ఒక్కసారి చూడండి, జూమ్ లాగా. రైట్,
ఓకే.
అరే అందరు కలిపి కొట్టు స్నాప్.
మొత్తం బెనర్జీ masala అంగడి.
Okay right sir.
బయటికి
Sir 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 ఒక్కసారి ఎటు తిరగండి, ఒక్కసారి ఒక్కసారి చూడండి. రైట్ చూడండి. Right sir, very good. Right తమ్ముడు చూడు, జూమ్ చేసి సార్ని, శాలువా కూడా పడిద్ది. శ్రేయోభిలాషి కొట్టు సార్, ఇటు చూడండి ఒక్కసారి అటు.
బండి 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 మీద ఉంది.
శాస్త్రం
ఒకసారి రావాలి.
అరే ఇక్కడ
తమ్ముడు 93993.
ఆ బ్రహ్మణో వేదస్య
ఢిల్లీలో ఉండేటువంటి ప్రతి ఒక్క సభ్యుడు శ్రేయస్కృష్య మరి మీకు నమ్మి ఇటువంటి రిజల్ట్స్ ఇచ్చారు కాబట్టి మార్కెట్ సభ్యులందరూ కూడా మరి అన్ని విషయాల్లో ట్రాన్స్పరెంట్గా ఉండి మంచిగా ఇంకా మంచి పేరు తెచ్చుకొని ఇంకా 4 టైర్లు మీరు ఇంకా గెలవాలని కోరుకుంటూ మరి మీ అందరి తరఫున.
ఓకే. ఓకే.
ఓకేనా?
ఓకే. ఓకే.
ఓకే.
గౌరవనీయులైన Shri Vasavi wholesale cloth merchant welfare association నందు ఈరోజు 2 సంవత్సరాలకి కలిపి ఎన్నికలు నిర్వహించి అద్దెపల్లి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో వాళ్ళ టీం ఎన్నికలు నిర్వహణ జరిగింది. ఈ ఎన్నికల నిర్వహణలో అధ్యక్షుడైనట్టు నేను చామర్తి గోపాలకృష్ణ అనే నేను ఈ ప్రజల ఆశీస్సులతో, ఈ కమిటీ మెంబర్ల ఆశీస్సులతో, Vasavi welfare cloth merchant welfare association సభ్యులతో నేను ఏకగ్రీవంగా ఎన్నికైనందుకు వారికి ప్రత్యేకించి ధన్యవాదాలు చెప్తున్నాను. నా మీద ఎన్నో ఆశలు పెట్టుకొని నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు కాబట్టి ఈ Vasavi wholesale cloth market welfare association నందు నేను అభివృద్ధికి పూర్తిగా తోడ్పడతాను. ఈ అసోసియేషన్కి ఎలాంటి మార్పు తీసుకురావాలి, ఎలా ఉండాలి అనే దానికి మా కమిటీ వాళ్ళందరూ నిర్ణయించుకొని సరైన దారిలో గాడిలో పెట్టుకొని వ్యాపారం పరిధిలో కూడా ఎటు నుంచి ఎటు తీసుకెళ్ళాలి, ఏం చేయాలా, ఆఫీసులతో కానీ ఎటుగా ఈ జిఎస్టీ ఆఫీసులతో కానీ లేబర్ డిపార్ట్మెంట్లో కానీ పోలీస్ డిపార్ట్మెంట్ అన్నీ కలుపుకొని అందరు కలుపుకొని మా కమిటీ వాళ్ళ రామదండులాగా ఉందండి మా సైన్యం. రామదండు వీళ్ళందరినీ కలుపుకొని తీసుకెళ్ళి ముందుకు తీసుకెళ్ళి ఈ అసోసియేషన్ అభివృద్ధి పదంలో తీసుకెళ్తా అని చెప్పి ఈ రకంగా ఈ సభాముఖంగా ఇవాళ ప్రమాణ స్వీకారం జరిగింది. ఈ ప్రమాణ స్వీకారం మీరు అందరూ వచ్చినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను ఫస్ట్ ఒక నిర్ణయం తీసుకుంటున్నాను. రేపు సోమవారం నాడు ఉదయం 11 గంటలకి మన పహల్గామ్లో హిందువుల్ని ఉగ్రవాదులు ఊచకోత కోసినందుకు గాను రేపు మా association Vasavi wholesale cloth association నుంచి కూడా ఒక సంఘీభావం తెలుపుతూ ఒక ర్యాలీగా నిరసన కార్యక్రమం తెలియపరచడానికి ఈ సందర్భంగా మా వాసవి మార్కెట్ అందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి హాజరై సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం వాళ్ళకి మరణించిన వాళ్ళందరికీ కూడా ఊరేగింపుగా వెళ్ళి మరణించిన వాళ్ళందరికీ కూడా సంతాపం తెలియపరుస్తూ ఈ భారత మోడీ గారికి మనం మద్దతు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని రూపకల్పన చేసుకుంటున్నాం.
ఎక్కడ నుండి ఎక్కడ దాకా?
ఇక్కడి నుంచి మా Vasavi wholesale cloth merchant welfare association నుంచి కూడా అక్కడ బ్రిడ్జి దాకా వెళ్ళి అక్కడ యూటర్న్ తీసుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చేస్తామండి. మైనపోతుంది ఉదయం ఖచ్చితంగా 11ంటికి. ఈ ఈ ఈ ప్రమాణ స్వీకారం సందర్భంగా నేను తీసుకునే మా అందరితో సహాయ సహకారాలతో వాళ్ళకి పహల్గాం మరణించిన వాళ్ళందరికీ కూడా సంతాపం తెలియజేసి, హిందువులు ఉచ్చకోత కోశారు కాబట్టి వాళ్ళందరికీ మేము సంతాపం తెలియజేసుకుంటూ ఈ నిర్ణయం నేను తొలి నిర్ణయంగా తీసుకుంటున్నానండి.
ముందుకు వెళ్తే మన హిందువులందరికీ కూడా Shri Vasavi wholesale cloth merchants welfare association ప్రకటన ఏమనగా 26/4/2025 శనివారం జరిగిన 2 సంవత్సరాలకు ఒక పర్యాయం జరిగిన ఎన్నికలలో అధ్యక్షులుగా శ్రీ చామర్తి గోపాలకృష్ణ గారు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. అలాగే వైస్ ప్రెసిడెంట్గా శ్రీ పొల్లకన్నం శ్రీనివాసరావు ఎన్నికల్లో గెలుపొందినారు. అలాగే కార్యదర్శిగా శ్రీ అమరా శ్రీనివాసరావు ఎన్నికల్లో గెలుపొందినారు. అలాగే సహాయ కార్యదర్శి శ్రీ సింగంశెట్టి వీరాంజనేయులు గారు ఎన్నికల్లో గెలుపొందినారు. కోశాధికారిగా శ్రీ చక్కా రామశ్రీనివాసరావు ఏకంగా నిర్ణయించబడినారు. అలాగే ఈ కమిటీకి అసోసియేషన్ కమిటీకి సంబంధించి 10 మంది సభ్యులు, కమిటీ సభ్యులు కూడా ఎన్నికలలో మెజార్టీతో గెలుపొందినారు. వారందరి సమక్షంలో ఇక్కడ ఉన్నటువంటి మా మిత్రులైనటువంటి చాలా మంది ఉన్నారు. వాళ్ళలో ప్రముఖుడు మాకు సలహాదారుడైనటువంటి శ్రీ కానుల ప్రవీణ్ కుమార్ గారు, అలాగే శ్రీ కానుల వెంకటేశ్వర కోటేశ్వరరావు గారు, అలాగే చాలా మంది ప్రముఖులు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరి సహాయ సహకారాలతో ఈ నూతన కమిటీ ఏదైతే చేయాలని అనుకొని వచ్చామో, ఒరవడితో వచ్చామో అవన్నీ నెరవేర్చగలవారమని చెప్పి సభాముఖంగా కమిటీ మూలకంగా మీ అందరి ద్వారా మా యొక్క సభ్యులకే కాదు బయట సభ్యులు కూడా ఇక్కడ వసతులు కానివ్వండి, ఉచిత మజ్జిగ పంపిణీ కానివ్వండి, మిగతా అన్ని విషయాల్లోనూ అధ్యక్షులు కమిటీ సహాయ సహకారాలతో మేము ముందుకు వెళ్తామని చెప్పి మీ ద్వారా ఈ ప్రకటన చేస్తున్నాం. జై వాసవి, జై జై వాసవి.
జై జై వాసవి.